ఎల్లరము హ్యాపీ బర్త్డే గీతం పాడితిమి. ఎలిజబెత్ పంచిపెట్టగా కేకును భుజించి అందరం నిద్రించితిమి. తొమ్మిదవ తేదీ ఐదున్నర గంటలకు నిద్రలేచి కాలకృత్యములు తీర్చుకొని అల్పాహారం ముగించుకొని పది గంటలకు ప్రార్థనా మంది ప్రార్థనాధికములను నిర్వర్తించుకుంటుంది. ఎలిజబెత్, వర్మ, నేను అంగడికి బయలుదేరి బయలుదేరుతుంది. కొన్ని హోమియోపతి మందులను కొని వంటపాత్ర సామగ్రిని అంగడులను చూడబోయితిమి. వర్మ వేడుకపడగా విచిత్ర ఆకారం గల గరిటెలు, అట్టకాడలు విశాఖపట్నం తెచ్చుటకై కొంటిమి. ఫస్ట్ టైం కదా వెళ్ళారు అందుకని. అటు నుండి ఒక సంస్కృతి ప్రదర్శనశాలను చూడబోయితిమి. ప్రజాస్వామ్య విప్లవ భావములను ప్రోత్సహించు చిత్రపటాదులతో ప్రదర్శనశాల నిండి ఉన్నది ప్రదర్శనశాల నిండి ఉన్నది. బసకు మరలి వచ్చి మధ్యాహ్నం ఒంటి గంటకు భోజనములు చేసితిమి. కొందరు వ్యక్తులు నన్ను చూడవచ్చితిరి వచ్చిరి. మైఖేల్ చెపోటిన్ అను ఒక హఠయోగి ఫ్రాన్స్ నుంచి నన్ను కలుసుకొనుటకు వచ్చెను. అతడు చాలా ఉత్సాహవంతుడు, మంచివాడు. అప్పటి నుండి అతడు రెండు దినములు నాతోనే ఉండిపోయాను. రామకృష్ణ పరమహంస ధ్యానమున యోగ సాధన చేసిన ఒక సన్యాసిని ఒక సన్యాసిని నన్ను చూడవచ్చెను. బ్రస్సెల్స్ నగరమున యోగధర్మ కేంద్రము అనబడి ఒక యోగ సాధన పీఠము ఆమె పీఠమునకు ఆమె శిక్షకురాలు. హిందూ మత సంప్రదాయమున పాశ్చాత్య యువతీ యువకులను క్రమశిక్షణ చేయుచున్నది. వారికి భారతీయ సంప్రదాయ ప్రార్థనలు, స్తోత్రరత్నములను నేర్పుతున్నది. శివానంద స్వామి ప్రముఖ శిష్యులైన సచ్చిదానంద స్వామి ఏర్పరిచిన ఇంటిగ్రల్ యోగా ఇన్స్టిట్యూట్కు సంబంధించిన యోగ సాధనలను వారిచే చేయించున్నది. ఆమె నన్ను తమ యోగ కేంద్రంలో కొనిపోయాను. అచ్చట వాతావరణం మిక్కిలి ప్రశాంతముగా ఉన్నది. యోగ కేంద్రమున ఒక చక్కని సమావేశశాల, ధ్యాన మందిరము, ఉపన్యాసశాలయు కలవు. అతడి వారందరూ భారతీయుల వలె నేలపై కూర్చుండి సుస్పష్టమైన ఉచ్చారణతో సంప్రదాయ సంస్కృత ప్రార్థనను ఆచరించున్నారు.
చాలామంది పాశ్చాత్య దేశాల్లో చక్కగా ఈ ప్రార్థనలు మనం ఏవైతే మనం మర్చిపోతున్నామో ఇవన్నీ వాళ్ళు చేస్తూ ఉన్నారు. నేను కూడా చాలా చోట్ల చూశాను. ఒకసారి బ్రసెల్స్లోనే నేను ఒక పబ్లిక్ ప్లేస్లో నాకు నా ఉపన్యాసం ఏర్పాటు చేస్తూ వెళ్తే ఆ ఉపన్యాసానికి వచ్చినటువంటి ఆయన ఆయన వచ్చి నాతో ఆయన తన పేరు, తను ఏం చేస్తున్నాడు, ఏ ఊరో సంస్కృతంలో మాట్లాడాడు. ఆయన గ్రీట్ చేయడం కూడా సంస్కృతంలో మాట్లాడి గ్రీట్ చేశాడు, సంస్కృతంలో మాట్లాడాడు. సరే, నేను కూడా సంస్కృతంలో అతనితో మాట్లాడాను, చాలా ఆనందపడ్డాడు. అప్పుడు ఒక ప్రశ్న వేశాడు నన్ను, బహుశా మీ భారతీయులందరూ మీలాగే సంస్కృతంలో మాట్లాడతారా అని అడిగాడు. కొంప ముంచేవారు బాబు, మీ భారతీయులందరూ మీలాగే సంస్కృతంలో మాట్లాడతారా ఇప్పుడు కూడా అని అడిగాడు. నాకు సంశయం వేసింది, లేదంటే మన వాళ్ళని చిన్నబుచ్చిన వాళ్ళని అవుతాం, అవునంటే అబద్ధాలు చెప్పినట్టు అవుతుంది. ఎలా చెప్పాలి? మాస్టర్ గారు నమస్కారం చేసి, ఈ పాశ్చాత్య దేశాల నుంచి ఇంగ్లీష్ వాళ్ళు మమ్మల్ని వచ్చి మా దేశం వచ్చి మమ్మల్ని పరిపాలించక ముందు వరకు అలాగే ఉండేది, వాళ్ళు వచ్చిన తర్వాత మమ్మల్ని చెడగొట్టాక మా వాళ్ళు చెడిపోయి సంస్కృతం మాట్లాడడం మానేశారని చెప్పాను. అంటే అది సత్యమేగా. అందువల్ల అక్కడ చాలామంది సంస్కృతం నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు ఆ దేశాల్లో. తర్వాత మన స్తోత్రాలన్నీ చక్కగా లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం ఇవన్నీ నోటికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. అంతేకాకుండా యజ్ఞాలు చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా మొత్తం స్పష్టంగా వేద మంత్రాలు చదివేటువంటి వాళ్ళు ఉన్నారు. మన వాళ్ళకి అవేం తెలియదు. మన వాళ్ళు ఇక్కడి నుంచి ఆ దేశానికి వెళ్ళినా కూడా అక్కడ ఉన్నటువంటి భవనాలు, క్లబ్బులు, హోటల్స్ ఇవి తప్ప ఇంకేం తెలియవు. లోపల ఏం జరుగుతుంది అంటే తెలియదు. అక్కడ చాలామంది మన ఈ ఈ శివానంద శిష్యులు, తర్వాత రామకృష్ణ పరమహంస ఇవన్నీ చాలామంది ఉన్నారు. చాలా యోగ సాధన జరుగుతుంది. సుస్పష్టమైన ఉచ్చారణతో సంప్రదాయ సంస్కృత ప్రార్థనలు ఆచరించున్నారు. పూజా మందిరంలో శ్రీకృష్ణుడు, హనుమంతుడు, లక్ష్మీ, రామకృష్ణ పరమహంస, సచ్చిదానంద స్వామి చిత్రపటములున్నవి. ఉపన్యాసాల్లో రమణ మహర్షి, అరవిందులు, నవీన భారతీయ ఋషుల చిత్రపటములున్నవి. అతి ప్రమాణముగా ఓం అనే అక్షరము కేంద్రమును స్థాపింపబడి ఉండెను. గురువు శిష్యులకు ఉపదేశించుటకు ఆసీనుడకు రీతికి అనుకూలంగా ప్రాచీన గురుకులములందువలే ఉపన్యాస వేదిక అలంకరింపబడి ఉన్నది. దానిపై దర్భాసనము, కృష్ణాజనము, వ్యాసపీఠము కలవు. సంకీర్తనమునకై వీణ, చిడతలు, తాళ తాళములు కలవు. శాల అంతయు అగరువత్తుల ధూపముతో పవిత్రము చేయబడినది. అతడి క్రమశిక్షణ అద్భుతము. ఇది బ్ర బ్రసెల్స్ అంటే బెల్జియం క్యాపిటల్ సిటీ, అక్కడ సంగతి ఇది.
నా ఉపన్యాసమునకై వేచి ఉన్న ఆశ్రమ శిష్యవర్గము, పుర ప్రముఖులు క్రమం తప్పక పాద ప్రక్షాళనమును ఆచరించి భద్రాసనముల్లో శ్రేణులు తీర్చి కూర్చుండరు. వాళ్ళు లోపలికి వచ్చేప్పుడు కాళ్ళు కడుక్కుని లోపలికి వచ్చి కూర్చున్నారు. మరి మన వాళ్ళకి అలాంటి ఎక్కడుంది అంత భద్రాసనంలో.
అది కూడా భద్రాసనంలో.
ಎಲ್ಲరూ నిశ్శబ్దంగా కూర్చుండగా ఆ సన్యాసిని నన్ను వేదికపైకి ఆహ్వానించినది. వేదికపై నేనును ఆమెయు ఎలిజబెత్ కూర్చుంటిమి. ఇక్కడ ఆచారం ప్రకారము ఉపన్యాసం ఆరంభించడానికి ముందు కొంత ధ్యానము ప్రార్థనలు చేయుట జరుగును. అటుపైన మీరు ఆధ్యాత్మికమైన అంశమును గూర్చి వీరికి వివరింపుడు. ఎలిజబెత్ ఫ్రెంచ్ భాషలకు అనువదించి చెప్పు చెప్పుచుండును అని ఆ సన్యాసిని ఆదేశించాను. దేన్ని గురించి ఉపన్యసించుటయో మీరే తెలుసుకోవాల్సిందని నేను కోరగా గురువు యొక్క నిజస్వరూపమును వివరింపుడు అని ఆమె కోరాను. అది ఎప్పుడు కూడా మాస్టర్ గారు అక్కడ వాళ్ళు మీరు దేని గురించైనా మాట్లాడండి, దేని గురించి మాట్లాడతారంటే మీకు ఏది కావాలో చెప్పండి అనేవాడు. వెంటనే వాళ్ళు వాళ్ళు ఏ సబ్జెక్ట్ అడిగితే ఆ సబ్జెక్ట్ చెప్పేవాళ్ళు.
ఏ ప్రిపరేషన్లు లేవు.
బ్రసల్స్లో యోగ శిక్షణ కేంద్రమున నేను ఉపన్యాస వేదికను అలంకరించి ఉండగా అతడి సాధకులు అతడి సాధకులు క్రమశిక్షణతో ప్రార్థనాధికమును ఆచరించిరి. అందరూ ఏకకంఠమున మిక్కిలి శ్రావ్యముగా ఓంకారమును మూడు మార్లు ఉచ్చరించిరి. ఆ సన్యాసిని చెప్పుచుండగా మిగిలిన వారందరూ ఓంకార బిందు సంయుక్తం అను శ్లోకమును, గురుర్బ్రహ్మ గురుర్విష్ణు అను శ్లోకమును, పూర్ణమద పూర్ణమిదం అను వేదమంత్రమును, దక్షిణామూర్తి స్తోత్రమును, సర్వే జనా సుఖినో భవంతు మున్నగు కొన్ని సాధువాక్యములను చక్కగా ఉచ్చరించిరి. ఎవరు అందరూ వాళ్లే, పాశ్చాత్య దేశం వాళ్ళు. మన వాళ్ళు మరి ఎంతమంది నేర్చుకుంటున్నారో అవన్నీ ఎంతమంది పలుకుతారు ఇవాళ ఇలా ఇప్పుడు కూడా. అటుపైన ఆ సన్యాసిని కోరిన ప్రకారము గురువు యొక్క నిజస్వరూపమును వివరించుతూ నేను ఉపన్యసించితిని. రాత్రి ఎనిమిది గంటల నుండి పదిన్నర వరకు ఉపన్యాసం సాగినది, రెండున్నర గంటలు.
రెండు వందల గంటలు.
మీరందరూ ఓంకారమును ఉచ్చరించి మీ గురువును స్తోత్రం చేసితిరి. ఇప్పుడు గురువు అనగా ఏమో మీకు కొంత వివరింతును. మీకు ఈ మార్గము ఉపదేశించిన వారు మీకు గురువు. మరి యొక్క ఆశ్రమమున వారికి మరి యొక్క ఆశ్రమమున వారికి మార్గం ఉపదేశించిన వారు వారి గురువు. ఇట్లే లోకమున కొన్ని వేల మంది గురువులు ఉన్నారు. వారికి వారి గురువులు ఉన్నారు. వారందరికీ మొదట ఒకే గురువు దగ్గర నుండి నేర్చుకున్న పెక్కుమంది గురువులైనారు. ఇది కాలక్రమమున జరిగిన పద్ధతి. దీన్ని బట్టి లోకమున అందు అందరికీ గురువు ఒక్కడే అని తెలియచున్నది.
బెల్జియంలో బెల్జియం వారికి సూర్యోదయం అగుతున్నది, భారతీయులకు భారతదేశంలో సూర్యోదయం అగుతున్నది. రెండు దేశంలో వారికి సూర్యుడు ఒక్కడే. అక్కడ తీసుకెళ్లారు మన గురువు అక్కడే ఎలా అంటే ఎలా అర్థం అవుతుంది కానీ అక్కడ అక్కడ తీసుకెళ్లారు. సూర్యుడు అక్కడి భాషలో పేరు వేరు, ఇక్కడి భాషలో పేరు వేరు. ఎవరి సూర్యుడు వారికి ఉన్నను అందరికీ ఒకే సూర్యుడు ఉన్నాడు. కానీ సూర్యుని వలన ఎవరి కార్యక్రమం వారికే, ఎవరి దినచర్య వారికే ఏర్పడుతున్నది. అట్లే తన గురువు వలన ఎవరి ఆధ్యాత్మిక శిక్షణం వారికే ఒక సంప్రదాయంగా ఏర్పడుతున్నది. దీనివలన మనం ఎరిగిన గురువులందరిలో నుండి పనిచేస్తున్న అదృశ్య గురువు ఒక్కడే ఉన్నాడని తేలుచున్నది. భారతీయ సంప్రదాయమున తన గురువునకు గురువు పరమ గురువు అనబడును. అట్టి గురువులు అందరి నుండి పనిచేస్తున్న ఒకే గురువు పరమేష్ఠి గురువు లేక జగద్గురువు అనబడును. వాన్నే ఆంగ్లమున వరల్డ్ టీచర్ అని జ్వాల్కూల్ మహర్షి వ్యవహరించారు. వాని పేరనే మేము వరల్డ్ టీచర్ ట్రస్ట్ అనే ఆధ్యాత్మిక సంస్థను ప్రాక్పశ్చిమములకు బ్రహ్మజ్ఞానమయమైన ఒక వంతెనగా నిర్మించితిమి. ఇక జగద్గురు అనేవాడు మనకి ఎచ్చట లభించునో వాని అడ్రస్ మనకి ఎట్లు తెలియనో కొంతవరకు వివరించదను. జిజ్ఞాసులైన ఇద్దరు యువకులు యోగ సాధనా అభిలాషతే పూర్వం ఒక గురువును ఆశ్రయించిరి. తమ శిష్యులుగా స్వీకరించి మంత్రం ఉపదేశింపమని కోరిరి. ఆ గురువు వారలకు మంత్రం ఉపదేశించి ఇట్లనెను, నేను అతి త్వరితమైన ఒక కార్యక్రమమును ఇప్పుడే హిమాలయములకు పోవుచున్నాను. ఒక సంవత్సరమును తిరిగి వచ్చేదను. ఈ లోపల మీరు ఈ మంత్రమును అతి శ్రద్ధతో అనుష్ఠానం చేయుడు. ఎవరి గురించి చెడ్డ తలంపులు రాకుండా, ఎట్టి పరిస్థితుల్లో అయినా అసత్యం పలకకుండా అనునవి పలకకుండుట అనునవి మీ నియమములు. మీరు ఈ నియమములను జాగరూకతతో పాటించినతో సిద్ధి కలుగును. మీరు పాటించున్నది లేనిది నేను చూడగా నాకు దూరదృష్టి, దూరశ్రవణము మునగు శక్తులు కలవు. ఇటు చెప్పి ఆ గురువు వెడలిపోయాను. సంవత్సరం తర్వాత తిరిగి వచ్చి శిష్యులను చూచి సాధన ఎట్లున్నది అని ప్రశ్నించను. ఆ శిష్యుల్లో ఒకడు ఇట్లు పలికెను, గురువర్య, మీరు చెప్పిన కన్నా ఎక్కువ నిష్ఠతో నియమములను పాటించి మంత్రం చేసి తిని ఇటుపైన ఒక గొప్ప మంత్రం ఉపయోగింపుడు. వారితో గురువు ఇట్లా నేను, నీవు నా స్థితిని మించిపోయినావు, నాకన్నా పెద్ద గురువును వెతికి ఆశ్రయింపము. పాపం అతను నిజమే అనుకుని వెళ్ళిపోయాను. రెండవ శిష్యుడు ఇట్లా నేను, నేను చేసిన సాధన మీరు ఉద్దేశించినట్టు జరిగినదో లేదో, నేను ఎంతవరకు నెరవేర్చితనో అను అంశములను నిర్ణయింపగలవాడని నేను కాదు, మీరే మీరే నిర్ణయించి ఇటుపై కర్తవ్యం ఆదేశింపుడు. అప్పుడు గురువు ఇట్లనెను, వత్స, నేను సర్వకాలములందు నిన్ను గమనించితిని. నేను ఆశించిన విధమున నీవు వర్ధిల్లితివి. ఈ సంవత్సరం మొత్తము నీవు అసత్యం ఆడకుండుటకును ఉండుటకును ఇతరులను గూర్చి చెడ్డగా ఆలోచింపకుండుటకును కావలసిన సామర్థ్యము నీ కొసైనది ఎవరో చెప్పగలవా? శిష్యుడు, అట్టి సామర్థ్యమున కారకులు తామే కదా అని బదులు పలికాను. గురువు ఇట్లనెను, నేను ఎల్లప్పుడూ నిన్ను గమనించుంటునని నీవు నమ్మితివి. దానితో నా నియమములను ఆ నియమములను పాటించితివి. నేను నిన్ను గమనించుంటున్నని భావం వల్లనే కదా నీవు నియమములను పాటించుడు జరిగినది. ఆ భావమే నిన్ను కాపాడినది. నీకట్లు కలిగిన భావము నీ మనసున పుట్టినదే కానీ నా శరీరం నుండి పుట్టినది కాదు కదా. నేను చెప్పిన మాట విత్తనమై నీ మనస్సు అను మాగాణి పొలమున మొలకలెత్తినది. నిన్ను రక్షించి భావమయ గురువును నిన్ను రక్షించిన భావము గురువు అను భావము, అదే గురుభావము. అది నీ మనస్సులోని భాగమే గనుక నీలోనే నిన్ను రక్షించేవాడు ఉన్నాడని గుర్తించితిని. ఇటు నీలో ఉన్నవాడినే వాడే నీ గురువు, అట్లే నాలో ఉన్నవాడు నా గురువు. అందరిలో ఉన్నది మనస్సే గనుక అందరిలో ఉన్నది ఒకే గురువు. నీవు అతన్ని చేరుకొనుటకు నన్ను కలుసుకొనుటకు అవశ్యమైనది గనక నా శరీరమే నీకు బాహ్య గురువు. నా శరీరము నీకు గురువు యొక్క విగ్రహముగా పనిచేసినది. ఇట్లు విగ్రహారాధన మార్గమున నీవు గమ్యము చేరుకొనుటకు అను సిద్ధి పొందితివి. గురువు అనగా అయస్కాంతము, శిష్యుడనగా ఇనుపముక్క. అయస్కాంతము సాన్నిధ్యము చే ఇనుపముక్క అయస్కాంతం అగుచున్నది. ఇనుమునకు అయస్కాంతత్వము అయస్కాంతము సాన్నిధ్యం ఇచ్చినదే కానీ ఇనుమునకు అయస్కాంతము సాన్నిధ్యం ఇచ్చినదే కానీ అయస్కాంతతత్వం ధారపోయలేదు. అట్లే గురువు శిష్యునకు భావములను, నమ్మకములను, ఆచారములను రుద్దడు. రుద్దుట రాజకీయ లక్షణం. అది పార్టీలు మతములు మార్చుటకు పనికి వచ్చును. కానీ శిష్యుడు గురువుగా సృష్టించుటకు శిష్యుని గురువుగా సృష్టించుటకు పనికిరావు. జీవుడు దైవముగా రెండవ జన్మము ఇచ్చుటకు పనికిరాదు. జీవునికి దైవముగా రెండవ జన్మం ఇచ్చుటకు పనికిరాదు. ఇనుములో అయస్కాంత ధర్మం నిర్మా నిద్రాణమై ఉన్నది. దాన్ని మేలుకొల్పుటకు మాత్రమే అయస్కాంతము తన సాన్నిధ్యమును ప్రసారించును. అట్లే గురువు ప్రయోగించినది ఉద్బోధము, ఇండక్షన్ అనే ప్రక్రియే కానీ బోధ అంటే కండక్షన్ పద్ధతి కాదు. తండ్రి పుత్రుని కల్పించుట ఎట్టిదో గురువు శిష్యుని సృష్టించుట అట్టిదే. తండ్రి వలన ఒక జీవికి దేహిత్వం ప్రాప్తించుతున్నదే కానీ జీవి తండ్రిలో నుంచి కొంత భాగముగా ది దిగుటలేదు.
అట్లే గురువు వలన ఒక శిష్యుడు తాను గురువునని మేలుకొనుచున్నాడే కానీ గురువులోని నమ్మకంలోని భావము పంచుకొను ధారావాహికగా పనిచేయటం లేదు. ఈ ప్రక్రియలో శిష్యుడు కూడా గురువగును. గురువు కూడా ఒక శిష్యుడే కదా. సూచితివా? ఈ ప్రక్రియలో గురువు శిష్యుడాయ గురువాయ శిష్యుడు, గురువు శిష్యుడు గురువు శిష్యుడు ఒకట ఒకట కూడి ఒకడే. నీలోని స్వచ్ఛమైన స్వభావమే తల్లిగా, నీ గురువు తండ్రిగా ఈ ప్రక్రియ జరిగినది. కన్య వంటి స్వచ్ఛమైన నీ ప్రకృతికి కన్యాత్వం చెడకుండకనే గురువు అను తండ్రి వలన నీలో నుండి మరి ఒక గురువు పుట్టెను. కన్యకు పుత్రుడుగా రక్షకుడు పుట్టుట అను బైబిల్ కథలోని సారాంశం ఇదే. నీ పంచేంద్రియములు, శరీరము, దానికి తీరవలసిన కోరికలు మొదలగు భాగమంతయు నీలోని జనన మరణ భాగము. దానిపైన ఉన్నది స్వచ్ఛమైన కన్య వంటి ప్రకృతి. ఆమెతో నీ గురువు ఆధ్యాత్మిక దాంపత్యము నిబంధించుకొను. మిగిలిన తక్కువ ప్రకృతిలో అతను ఎక్కువ సం ప్రకృతితో అతనికి ఎక్కువ సంబంధం లేదు. ఆ తక్కువ ప్రకృతిని అనుకూలంగా చిత్రిక పట్టుటకే అసత్యం ఆడకుండుట, ఇతరుల గురించి చెడ్డగా తలపకుండుట అని కొంచెం స్థూలములైన సుత్తి దెబ్బలను ఉపయోగించుట జరుగును. నీ మనస్సు వాడితనము ఉలి లేక చిత్రిక పట్టు సాధనం వల్లే పనిచేయను. ఉలి లేక చిత్రిక పట్టు సాధనం వల్లే పనిచేయను. దానితో నీలో ఉన్న స్థూల ప్రకృతి అనుకూలంగా వడ్రంగము చేయబడును. రక్షకుని తల్లి అయిన కన్యకు భర్త వడ్రంగము పనిచేయు పనిచేయునని నీవు బైబిల్లో చదువుకొని ఉంటివి కదా. వాళ్ళు బైబిల్లో చదువుకుని కథగా చదువుకుంటారు కానీ అందులో అంతరార్థం తెలియదు వాళ్ళకి, అది చెప్తున్నారు వాళ్ళకి. దాని సారాంశం ఇదియే. నీ గురువు స్థూల శరీరం నీపై వడ్రంగం పనిచేసినది. గురువులోని సూక్ష్మ ప్రజ్ఞ స్వర్గధామమున ఉన్న తండ్రి నుండి తండ్రి అని యేసు ప్రభువే వ్యవహరింపబడింది, యేసు ప్రభువుచే వ్యవహరింపబడింది. ఆధ్యాత్మికముకు రెండవ జన్మం నీకు ఇచ్చిన గురువు మంత్రమూర్తి. అతడే నీలోని జ్ఞానమయమైన ఉచ్ఛ్వాస నిశ్వాసములు చేసెను. God as Father, God as Son, God as Holy Spirit అని పరమధామంగా కీర్తించబడు త్రయీ విద్య యొక్క నిజస్వరూపం ఇదియే, అంటే ట్రినిటీ అనేటువంటిది. ఇట్టి త్రయీమయమూర్తి అయిన గురువే జగద్గురువు. ఆయనే వరల్డ్ టీచర్ అని జ్వాల్కోల మహర్షి వ్యవహరించెను. అప్పుడు శిష్యుడు ఇట్లా నేను, అవును, మీరు చెప్పిన దాన్ని నేను గ్రహించితిని, నేను దర్శించితిని, నేను ప్రవేశించితిని. మరలా గురువు ఇట్లనెను, ఈ మూడంశములచే జగద్గురువు జ్ఞాతం ద్రష్టుంచ తత్వేన ప్రవేష్టుంచ పరంతప అని భగవద్గీతలో ఉపదేశించను. అనగా తెలుసుకొనుటకు, దర్శించుటకు, ప్రవేశించుటకు దారియే జగద్గురువు.
అప్పుడు శిష్యుడు ఇట్లా ప్రశ్నించెను, మీరిచ్చిన ఉదాహరణను బట్టి జగద్గురు అనగా కన్యాపుత్రుడైన యేసుప్రభు అని స్పష్టమగుతున్నది. కానీ భగవద్గీతలో జగద్గురువు ఇట్లు చెప్పనని పలుకుతున్నారేమి అని అడిగాడు. గురువు మందహాసం చేసి ఇట్లు బదులు పలికాను, జగద్గురువు అనగా ఒక్కడే, వివిధ కాలములలో వివిధ రూపములుగా దిగివచ్చి ఉపదేశించును. అతడే శ్రీకృష్ణుడుగా దిగివచ్చి భగవద్గీతను ఉపదేశించెను. అతడే యేసు ప్రభువులోనికి రెండవ జన్మగా దిగివచ్చి కన్యాపుత్రుడుగా ఉపదేశించెను. అతన్నే క్రైస్తవులు క్రీస్తు అందరు, దివ్యజ్ఞాన మార్గం వారు మైత్రేయుడు అందరు. ఈ బ్రస్సెల్స్ నగరమున గల ఆధ్యాత్మిక సోదర బృందమునకు నేను ఇప్పుడు చెప్పిన ఈ చిన్న కథలో జగద్గురువు అని శాశ్వత సత్యం ఉన్నది. ఆ గురువును అన్వేషించుకునే మార్గం ఉన్నది. ఆ గురువును ఉపదేశించు గురువు మనకు ఎట్లు లభ్యమగునో ఆ మార్గము కూడా ఉన్నది. ఇట్లు జగద్గురువు యొక్క అనుభూతి ఎట్టిదో, సమీపించుడను సాధనం ఎట్లుండునో, దాని సోపానక్రమం ఎట్టిదో, అంచెలంచెలుగా ఆ గురువును సమీపించుటకు కావలసిన అడ్రస్ ఎట్లు లభించునో కొంత వివరించదను.